హాయ్ ఫ్రెండ్స్, గుండె నిండా గుడి గంటల సీరియల్ ఇవాళ ఎపిసోడ్లో అయితే సుశీలమ్మని అయితే అందరూ అయితే కేక్ కట్ చేయమని చెప్పేసి ప్రెజర్ చేస్తూ ఉంటారనమాట. కానీ తను మాత్రం బాలు వచ్చేదాకా నేను కేక్ కటింగ్ చేసేది లేదని చెప్పేసి మొండిగా కూర్చుంటుంది. ఇక ప్రభావతి మనోజ్ అయితే వాడు రాకపోతే ఏంటి కేక్ కట్ చేయండి అని చెప్పేసి ఇక ఒత్తిడి చేస్తూ ఉంటారనమాట. ఇక సుశీలమ్మ అయితే అసలు బాలుకి ఏమైంది, వాడి ఫోన్ కూడా కలవడం లేదు, వాడు ఎటు వెళ్ళాడని చెప్పేసి మీనాన్న అయితే అడుగుతుందనమాట. ఇక రవి అయితే బామ్మ అనవసరంగా టెన్షన్ పడకు, మాలానే అన్నయ్య కూడా ఏదో ఒక గిఫ్ట్ తీసుకురావడానికి వెళ్ళి ఉంటాడు, కాసేపు వెయిట్ చేద్దాంలే అని చెప్పేసి అంటాడనమాట. కానీ మనోజ్ మాత్రం కొంటాడు కొంటాడు, ఏదో ఫుట్పాత్ మీద దొరికిన వాటితో బేరం చేస్తూ ఉండుంటాడని చెప్పేసి బాలుని అయితే తక్కువ చేసి మాట్లాడతా. కానీ ఇంక మీనాకైతే బాగా కోపం వస్తుందన్నమాట. అత్తింటి గారి సొమ్ముతో వ్యాపారం చేసి మీరు కూడా మాట్లాడుతున్నారా, ఏ రోజైనా భార్యకి మూరెడు మల్లెపూలు తెచ్చారా అని చెప్పేసి నిలదీస్తానమాట. ఇక రోహిణి అయితే మా ఆయన్ని ఎందుకు లాగుతున్నావు అని చెప్పేసి అంటది. ఇక మీనా అయితే ఇది మా సమస్య, మీ ఆయన మా ఆయన్ని ఎందుకు లాగుతున్నాడు అని చెప్పేసి గట్టిగా ఇచ్చి పడేస్తానమాట. ఇక శృతి కూడా మీనాకే సపోర్టుగా ఉంటుంది. అందరూ ఆంటీలాగా తన భర్తను తిడుతుంటే సైలెంట్గా ఉండిపోలేరు కదా అని చెప్పేసి సెటైర్ అయితే వేస్తానమాట ప్రభావతికి బాగా తగిలేలా. ఇక సమయం బాగా మించిపోయేసరికి బాలుకు ఫోన్ చేసావమ్మా అని చెప్పేసి మీనానైతే సత్యం అయితే అడుగుతాడనమాట. చేశాను మావయ్య, కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుందని చెప్పేసి మీనా అయితే చెప్తుంది. ఇక పక్కనే ఉన్న ప్రభావతి అయితే అప్పు పుట్టక ఎక్కడో దీనంగా కూర్చొని ఉంటాడని చెప్పేసి ఇక అవమానిస్తూ ఉండగానే ఇక మీనా అయితే మీ పెద్ద కొడుకులా గుడి ముందు మాత్రం అడుక్కోలేండి అత్తయ్య అని చెప్పేసి అంటదనమాట. ఇక బాలు రాకపోయేసరికి సుశీలమ్మ అయితే బాగా కంగారు పడుతూ ఉంటుందన్నమాట. ఇంతకీ ఏం జరిగిందో ఏంటో అని చెప్పేసి ఇక కంగారు పడుతుండగానే మీరు మీరు అనవసరంగా కంగారు పడకండి ఆ బామ్మగారు, ఆయన ఎక్కడికి వెళ్ళినా క్షేమంగానే ఇంటికి చేరుకుంటారని చెప్పేసి మీనా అయితే చెప్తుందనమాట. ఇక మనోజ్ అయితే బామ్మ బాలు వచ్చేంత వరకు మా గిఫ్ట్ అయినా తీసుకో అని చెప్పేసి బలవంతం చేస్తాడు. సరే అని చెప్పేసి బామ్మ అయితే ఒప్పుకుంటుంది అనమాట. ఇక అలా ఫస్ట్ అయితే మనోజ్ తెచ్చిన నవరత్నాల హారాన్ని గిఫ్ట్గా అయితే ఇస్తాడనమాట. ఇక ఆ తర్వాత రవి అయితే నీకోసం స్పెషల్గా బర్త్డే కేక్ చేశాను, నెక్స్ట్ నా బేకరీలో కూడా ఈ కేకును ప్రారంభించబోతున్నానని చెప్పేసి చెప్తానమాట. ఇక తర్వాత శృతి వచ్చి బామ్మ మీకోసం స్పెషల్ గిఫ్ట్ అని చెప్పేసి స్మార్ట్ ఫోన్ అయితే గిఫ్ట్గా ఇస్తానమాట. ఇది నాకు ఆపరేటింగ్ రాదు కదమ్మా అని చెప్పేసి అనగానే నేనున్నా కదా నేర్పిస్తాను, కంగారు పడకండి అమ్మమ్మ గారు అని చెప్పేసి అంటదనమాట. ఇక తర్వాత ప్రభావతి కూడా నేను కూడా ఒక గిఫ్ట్ తెచ్చాను అత్తయ్య మీకోసం అని చెప్పేసి పెద్ద టీవీ అని చెప్పేసి కామాక్షి తెచ్చిన పాత గిఫ్ట్ని సుశీలమ్మకైతే గిఫ్ట్గా అయితే ఇస్తారనమాట. ఇక తర్వాత మీనా అయితే వాళ్ళ అమ్మ మీనా వాళ్ళ అమ్మ ఉంటుంది కదా, ఆవిడైతే చీర అయితే గిఫ్ట్గా తీసుకొచ్చేసి ఆ చీరని సుమతి అయితే ఇప్పిస్తుంది అనమాట. ఇది రెండు వందలు మూడు వందలు అని చెప్పేసి ప్రభావతి అయితే హేళనగా మాట్లాడుతూ ఉంటుంది. రోహిణి నువ్వేం గిఫ్ట్ తేలేదా అని చెప్పేసి కామాక్షి అయితే అడగగానే నేను బామ్మకు మేకప్ చేశాను కదా అదే నా గిఫ్ట్ అని చెప్పేసాను, కానీ నీదే అందరికంటే బెటర్ ఖర్చు లేని పని అని చెప్పేసి ఇక కామాక్షి అయితే అంటదనమాట. సరే ఇక లేట్ అవుతుంది కదా మేము వెళ్ళిపోతాం అమ్మ అని చెప్పేసి పార్వతి సుమతి అయితే వెళ్ళిపోతారు. ఇప్పుడైనా కేక్ కట్ చేయండి అందరికీ ఆకలి వేస్తుందని చెప్పేసి ప్రభావతి అయితే ఒత్తిడి చేస్తూ ఉంటుంది.
నా మనడు వచ్చేంతవరకు నేను కేక్ కటింగ్ అస్సలు చేయను అని చెప్పేసి ఇక షీలా డార్లింగ్ అయితే మొండి పట్టు పడుతుంది అనమాట. కావాలంటే మీరే తినండి అని చెప్పేసి అలానే కూర్చుకొని ఇంతలో బాలు అయితే వస్తాడనమాట. మీనా, నేను తెచ్చే గిఫ్ట్ ఎవ్వరూ ఊహించింది, అందుకే ప్రతి క్షణం గుర్తుండిపోయేలా వీడియో తీ అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక అందరూ అయితే షాక్ అయిపోయి ఇంతకి బాలు ఏం గిఫ్ట్ తీసుకొచ్చాడని చెప్పేసి ఆత్రంగా చూస్తూ ఉంటారనమాట. ఇక సుశీలమ్మ కళ్ళు అయితే మూసి ఇక తన చిన్ననాటి స్నేహితురాలు సుబ్బులమ్మని అయితే పిలుస్తాడనమాట. ఇక సుశీలమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక తన చిన్ననాటి జ్ఞాపకంలోకి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇక ఆ సర్ప్రైజ్ తాకుండా బాలు ఇంకో సర్ప్రైజ్ అయితే ఇస్తాడు. బామ్మ నీ ఇంకొక స్నేహితురాలు అని చెప్పేసి రాజ్యలక్ష్మి రాజీ అని కూడా పిలుస్తాడనమాట. ఇక సుశీలమ్మ ఆనందానికి అంతు లేకుండా పోతుంది. ఇక బాలు అంతటితో ఆకుండా బా ఇంకొక స్నేహితురాలనైతే సత్యవతిని అయితే తీసుకొచ్చేసి సర్ప్రైజ్ అయితే ఇస్తాడనమాట. ఇలా బామ్మ చిన్ననాటి స్నేహితులను తీసుకొచ్చేసి ఇక షీలా డార్లింగ్ అయితే మర్చిపోలేని గిఫ్ట్ అయితే ఇస్తాడనమాట. ఈ విషయాలు నీకెలా తెలుసురా అని చెప్పేసి బాలుని అయితే అడగగానే నాకు మీనా చెప్పింది నానమ్మ అని చెప్పేసి ట్విస్ట్ అయితే ఇస్తాడు. ఉదయం బామ్మ తన చివరి కోరికని మీనాకి చెప్పేసరికి మీనా అయితే ఆ విషయాన్ని బాలుకు చెప్పి ఆ కోరికని ఎలాగైనా నెరవేర్చండి అని చెప్పేసి చెప్తుంది అనమాట. అలా బాలు వాళ్ళ బామ్మ చివరి కోరికని నెరవేర్చి పుట్టినరోజు నాడు ఎవరు ఊహించలేని విధంగా ఇక షీలా డార్లింగ్కి అయితే గిఫ్ట్ అయితే ఇస్తాడు. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ కూడా ఉంటుంది అనమాట. బామ్మ స్నేహితురాలైన సత్య కూడా ఎవరు ఊహించిన విధంగా ఒక ట్విస్ట్ అయితే ఇస్తుంది. బామ్మ లవర్ గోపాలని బర్త్డే పార్టీకి అయితే తీసుకొస్తుందన్నమాట. మ్యాటర్ ఏంటంటే సత్యం గోపాలం ఇద్దరు భార్యాభర్తలు అనమాట. ఇక అతనైతే సుశీలమ్మనైతే ఇష్టపడతాడు, కానీ సుశీలమ్మ అతన్నైతే ఇష్టపడదనమాట. ఇక చివరికి గోపాలం సత్యవతిని పెళ్లి చేసుకుంటాడు. ఇక సత్యవతి వచ్చేటప్పుడు ఒక్కతే రాకుండా వాళ్ళ ఆయన కూడా వెంట పెట్టుకుని వస్తారనమాట. సుశీలమ్మ అయితే అలానే చూసి షాక్ అయిపోతుంది. ఇలా బామ్మగారి డెబ్బై ఐదు పుట్టినరోజు వేడుకలు చాలా గ్రాండ్గా చేస్తాడనమాట. బాలు ఎవరు ఊహించిన గిఫ్ట్ అయితే ఇచ్చేసి బామ్మ మనసు అయితే గెలుచుకుంటాడు. ఎవరికైనా సరే వృద్ధాప్యంలో జ్ఞాపకాలకు మించిన బహుమతి అనేది ఉండదు. అలాంటి మరి జ్ఞాపకాలను బహుమతిగా ఇచ్చిన బాలుకి సుశీలమ్మ రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇస్తుందో ఏంటనేది చూడాలి. రూమ్ కట్టుకునేందుకు బాలు మీనా కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం రూమ్ అయినా కట్టే బాధ్యత తను తీసుకుంటుందా, లేదంటే ఇంకేదైనా గిఫ్ట్ అయితే ఇస్తుందా ఏంటి అనేది తెలియాల్సిందే. అయితే ఫంక్షన్ అయితే అయిపోయి సుశీలమ్మ అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత బాలు అయితే అసలు ఊరుకోడు అనమాట. ఏదో శృతి వాళ్ళ అమ్మకి ఏదో సమాధానం చెప్పి ఇంకా ఇది నిజమైన బంగారం అని చెప్పి పంపించారు. కానీ సుశీలమ్మ వెళ్ళిపోయిన తర్వాత మాత్రం బాలు అడిగే ప్రశ్నలకి మనోజ్ ప్రభావతి ఏం చెప్తారు ఏంటి అనేది తెలియాల్సి ఉంది. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్ని మరి మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.